దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం. దేవుని వాగ్దానం అది ఎప్పటికీ మారనిది. అంటే దేవుడు వాగ్దానం ఇస్తే అది ఏ పరిస్థితుల్లో అయినా ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. మరి ఒకటే వాగ్దానమా అంటే దేవుడు మనకి ఎన్ని వాగ్దానాలు, మనకి బైబిల్ తెరిస్తే ఎన్నెన్నో వాగ్దానాలు మనకి కనపడుతూ ఉంటాయి. ప్రతిరోజు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. మరి ఇవన్నీ జరుగుతాయా అంటే అన్నీ జరుగుతాయి. దేవుడు వాగ్దానాలు ఎన్ని ఇస్తే అవన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయండి. ఎందుకంటే దేవుడు మనవలే కాదు, ఆయన మాట తప్పనివాడు. మనమైతే మాట ఇచ్చి వెంటనే తప్పుతాం, కానీ ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు. అది ఏ పరిస్థితుల్లో అయినా ఖచ్చితంగా ఆయన మాట ఇచ్చాడంటే అది నెరవేర్చి తీరుతాడంతే. కాకపోతే మనం అది వచ్చే వరకు అంతకు ముందున్న పరిస్థితులన్నీ ఆ వాగ్దానం నెరవేరుతాయా అని సందేహపడే పరిస్థితులే మనకి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆ పరిస్థితుల్లో కూడా మనం విశ్వాసం కోల్పోక ఉండాలి. ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి దాన్ని ఎలా అయినా నెరవేరుస్తాడు అని మనం నమ్మితే మన జీవితంలో ఖచ్చితంగా వాగ్దానం అనేది నెరవేరి తీరుతుంది. అందుకనే దేవుడు చెప్తాడు కదా, ఏమని? ఏది జరిగినా అది మీ శక్తి చేత మీ బలం చేత కాదు, కానీ నా ఆత్మ వలనే ఇది జరుగును అని చెప్పి దేవుడు చెప్తాడు. అలాగే మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన విశ్వాసం అనేది మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని బేరీజు వేసుకుని కాక దేవుని అందలి విశ్వాసం ద్వారా మాత్రమే ఉండాలి అని చెప్పి చెప్తారు. కానీ మనం మాత్రం ఊరికే సందేహపడిపోతాం, అధైర్యపడిపోతాం, భయపడిపోతాం, బాధపడతాం, ఏడుస్తాం, నిట్టూరుస్తాం, సణుగుతాం దేవుడి మీద. ఏంటి ప్రభా ఇది చెప్పావు కానీ ఇది జరుగుతుంది, ఇది ఏంటి, నువ్వు అసలు నన్ను వదిలేసావా, నన్ను పట్టించుకోవా, నేను ఇలాగే నువ్వు చెప్పినట్లే ఉన్నా కదా, అయినా నా జీవితంలో నీ కార్యం ఎందుకు జరగట్లేదు అని చెప్పి దేవుణ్ణి సణుగుతాం, ఆయన మీద ఎన్నో అభాండాలు వేసేస్తాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటి అంటే మనం ఎప్పుడైతే ఆయన మీద విశ్వాసం కోల్పోక ఆయన చెప్పాడంటే ఆయన ఖచ్చితంగా చేస్తాడు, మాట ఇచ్చాడంటే నెరవేరుస్తాడు అని ఎప్పుడైతే మనం విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడు మన జీవితంలో అన్నీ నెరవేరుతాయి, అన్ని వాగ్దానాలు నెరవేరుతాయి. దేవుడు తన యందు నమ్మిక ఉంచి వారిని ఎంత మాత్రము త్రోసివేసేవాడు కాదు, తన యందు నమ్మిక ఉంచి వారిని ఏమాత్రం సిగ్గుపడనిచ్చేవాడు కాదు, అవమానపరిచేవాడు అవమానపడనిచ్చేవాడు కాదు. ఆయన మనల్ని తలగానే ఉంచడానికి ఇష్టపడతాడు కానీ తోకగా ఉంచడానికి ఇష్టపడడు. మనం రాజులైన యాజక సమూహంగా ఆయన బిడ్డలుగా చేసుకోవడానికి ఇష్టపడిన దేవుడు మన జీవితంలో మనల్ని ఎందుకు తక్కువ స్థాయిలో ఉంచుతాడండి? కాదు కదా. మనం అవమానపడే పరిస్థితుల్లో ఎందుకు ఉంచుతాడు? కాదు కదా. కాకపోతే మనం దేవుని చెప్పినట్లు ఎంతవరకు బతుకుతున్నాం అన్న దాని మీదే మన వాగ్దానాల నెరవేర్పు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఏ వాగ్దానం ఇస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే దాని కింద ఏం కండిషన్స్ ఉన్నాయి, మనం ఎలా బ్రతుకుతున్నాం, ఏ పరిస్థితి వచ్చినా మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం అన్నదాన్ని కూడా ఒక్కసారి పరీక్షించుకోవాలి. దేవుని మీద సంపూర్ణ విశ్వాసంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి అని కోరుకుంటూ వందనాలు.